రైతే రాజు, రైతు ఏంది ఎద్దేడ్చిన యూసం అని ఇక రకరకాలుగా ఇట్లా శాటభారతం చెప్పుకుంటూ వస్తారు. కానీ నిజానికి రైతులందరికీ కూడా పంగనామాలు పెట్టి రైతులను ఈరోజు నట్టేట ముంచింది కాంగ్రెస్ ప్రభుత్వం. మీరు అవునన్నా కాదన్నా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, కరువు తెచ్చింది. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, కరెంటు పోయింది. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, పాము కాటులు, దాంతో పాటు రైతుల ఆత్మహత్యలు చూసారు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, అకాల వర్షాలు వచ్చినాయి. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, వడ్లు తడిసినాయి. చూడుర్రి మీరే తెలంగాణ బిడ్డలారా, నేను చాలా క్లియర్ కట్గా ఒక అంశాన్ని చెప్తున్నా చూడుర్రి. ఇప్పుడు ఇక్కడ తడిసిన ధాన్యం చూసిర్రు కదా, ఇప్పుడు ఈ తల్లికి ఏం సమాధానం చెప్తారు మీరు? తెలంగాణ బిడ్డలారా ఒక్కసారి ఆలోచించండి. ఆరు గాలం కష్టపడి ఏది ఆ గర్భంలో ఉన్న బిడ్డను తొమ్మిది నెలలు ఏ విధంగా ఆ తల్లి మోసి కని పురిటి నొప్పులను భరించి కంటదో, ఇక్కడ రైతులు కూడా అంతే పంట పండించడానికి అనేక రకాలుగా కూడా వాళ్ళు చెయ్యని ప్రయత్నం అంటూ ఉండదు. ఏది దుక్కి దున్నే కానుండి, వరి నారు పోసే కానుండి, నాటేసే కానుండి, పంట పండించడానికి వాళ్ళు చేసే ఆ ఏంది కలుపు మొక్కలు తీసేయడం కానీ, పిచికారీ చేయడం కానీ, రోగాల బారి నుండి కాపాడుకోవడం కానీ, నీళ్ల కోసం కానీ, కరెంటు కోసం కానీ, ఆఖరికి పంట పుట్టకొచ్చిన తర్వాత పంట కోసేటప్పుడు ఆఖరికి అప్పటికీ కూడా కూలీలు దొరకకపోతే నయానో భయానో కష్టపడి కోసుకొని ఆ తర్వాత రాసులు పోసి ఆఖరికి కొనుగోలు కేంద్రాలకు తెస్తే ఈరోజు రైతుల మీద ఎంత కక్ష అండి, ఇది ఎంత దారుణమండి. ఈ రోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రతి ఒక్కరూ కూడా స్పందించాల్సిన సమయం ఆసన్నమైంది. ఎస్, నిజమే నేను చెప్పేది. తెలంగాణ బిడ్డలారా, నేను చెప్పే మాట చాలా క్లియర్ కట్ గా. ఈ రోజు మన రైతులందరికీ కూడా అశుభం అని చెప్పాలి, మన రైతులందరికీ కూడా కన్నీళ్ళ బాధ అని చెప్పాలి, మన రైతులందరికీ కూడా ఈ రోజు ఎందుకున్నామా అని కూడా చాలా మంది ఆలో ఏంది బాధపడుతున్న బాధపడుతున్న పరిస్థితులు చూస్తున్నాం. కానీ నేను ఒక మాట చెప్తున్నా తెలంగాణ బిడ్డలారా, చాలా క్లియర్ కట్ గా కూడా ఒకటే అంశం, భవిష్యత్తుకు సంబంధించి చాలా క్లియర్ గా ఏంది అంటే, ఈ రైతులకు న్యాయం చేసే ప్రభుత్వాలు ఇక రావా, ఈ రైతులకు బాగు చేసే ప్రభుత్వాలు ఇక రావా, ఈ రైతుల కోసం పనిచేసే ప్రభుత్వాలు ఇక రావా? ఒక్కసారి మీరు ఆలోచించరు. నేను ఎందుకు ఇంతలా చెప్తున్నానంటే ఈ రోజు ఇక్కడ కానీ ఎక్కడ కానీ ఇక చూడుర్రి, నిజామాబాద్ జిల్లా ఆ సంబంధించి అక్కడ ఇక్కడ రాజన్న రాజన్న సిరిసిల్ల జిల్లా కావచ్చు, ఉమ్మడి పది జిల్లాలలో కూడా ధాన్యపు రాసులు ఏ విధంగా ఉన్నాయో ఒక్కసారి మీరే చూడుర్రి. ఏం చేయాలి ఈ రైతులందరూ? ఒకసారి మీరు అందరూ చూడరు రైతుల పరిస్థితి ఎట్లున్నది అంటే, అన్నమో రామచంద్ర అని అంటాడు కదా, ఏంది మన ఒకప్పుడు మన అందరం మాట్లాడుకుంటా ఉంటే పొట్టకూటి కోసం పంతులకు సంబంధించి బడి పాఠాలు చెప్పడానికి పొట్టకూటి కోసం ఆయన ఎన్ని రకాలుగా మాటలు అంటే విద్యార్థుల జీవితాల కోసం తన జీవితాన్ని ఏ విధంగా త్యాగం చేస్తారో నాలుగు గోడల మధ్య మనందరికీ తెలుసు. కానీ ఇక్కడ ప్రపంచానికి పరిచయం లేకుండా దేశంలో ఎక్కడున్నా కూడా మూడు పూటల బువ్వ తినడానికి మనందరికీ కూడా బువ్వ పెట్టేది రైతన్న. ఈ రోజు రైతు పరిస్థితి ఎట్లున్నా చూడు.
రేవంత్ రెడ్డి మీద వాన పడ్డట్టు. ఇగో చూడు, సర్కారు తీరుపై రైతుల ఆగ్రహం, అకాల వర్షాలకు అన్నదాత బతుకులు ఆగం, కొనుగోలు కేంద్రాలలో తడిసిన ధాన్యం, చాలా చోట్ల వాన నీటిలో కొట్టుకుపోయిన ధాన్యం, ఓవైపు నీళ్లు లేక పంటలు ఎండి రైతుల ఆవేదన, మరోవైపు ఉసురు పోసుకున్నట్లుగా చెడగొట్టు వానలు. ఏమాత్రం పట్టించుకొని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. రాష్ట్రాలన్నీ తిరిగి ఎన్నికల ప్రచారం చేయడంలో సారు బిజీ. కనీసం రైతుల సమస్యలపై సమీక్ష చేయని సీఎం. ఇక కొనుగోళ్లు వేగవంతం చేయడం పైన చర్యలు నిల్లు. ఇక సీఎం చెప్పిన ఆగని దళార్ల ఆగడాలు అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడతాను. ఇప్పుడు నేను ఏమంటున్నా, రాష్ట్ర ముఖ్యమంత్రికి మరి ఎందుకు సమయం లేదు ఏందో నాకైతే తెలియదు, కానీ పాపం తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రికి నాకు మస్తు బాధ అనిపిస్తుంది. ఇలా రైతుల గురించి సమీక్ష చేయడు, రైతుల గురించి మాట్లాడడు, రైతుల గురించి అసలు మాటే మాట్లాడడు. ఒకసారి ఇది కూడా చూద్దాం. రోమ్ నగరం తగలబడుతూ ఉంటే నీరో చక్రవర్తి ఫిడేలు వాయించుకున్నట్లు ఉన్నాడని పుస్తకాలలో చదవడం తప్ప ప్రత్యక్షంగా చూసింది లేదు. కానీ ప్రస్తుతం రాష్ట్రంలో పరిస్థితులు చూస్తుంటే రోమ్ నగరం నీరో చక్రవర్తి వ్యవహరించ వ్యవహారం ప్రత్యక్షంగా చూసినట్లు అనిపిస్తుంది. ప్రజలు రైతులు ఏమైపోయినా పర్వాలేదు, రాజకీయాలే ముఖ్యం, పొరుగు రాష్ట్రాలకు వెళ్లి డబ్బా కొట్టుకోవడమే ముఖ్యం అన్నట్లుగా రాష్ట్ర ముఖ్యమంత్రి వ్యవహరిస్తున్నారనే ఆరోపణలు ప్రజల నుంచి వస్తున్నాయి. ఆటో డ్రైవర్ల ఆత్మహత్యల నుంచి రైతుల ఆత్మహత్యల దాకా దేనిని పట్టించుకోవడం పోవడంపై ప్రజలు మండిపడుతున్నారు. అర్థమవుతున్నదా ఇక్కడ తెలంగాణ బిడ్డలారా? ఈయన ఏంది అంటే మన నీరో చక్రవర్తి కంటే నిజాం ప్రభు కంటే బాపినే. ఈయన పేరు యనుముల రేవంత్ రెడ్డి. పాపం రైతుల, నేను చాలా క్లియర్ కట్గా చెప్తున్నా ఈయన గురించి, మీ అందరికీ తెలియని కొన్ని విషయాలు.